Hi friends, welcome to our channel. Sita shop దగ్గరికి వెళ్ళి అక్కడ ఓపెన్ చేసి మొత్తం దేవుడికి దీపం పెడుతూ ఉంటుంది, దండం పెట్టుకుంటూ ఉంటుంది. దేవుడా, నా షాప్కి ఎవరి దిష్టి తగలకూడదు, మంచి మంచి లాభాలు రావాలి అని చెప్పి ఇక హారతిస్తుంది. షాప్కి బయట కొబ్బరికాయతో దిష్టి తీసి పగల కొడుతుంది. ఇక తర్వాత లోపలికి వెళ్తూ ఉండగా ఇంతలో మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా కారులో షాప్ దగ్గరికి వస్తారు. సీత ఆశ్చర్యపోతుంది. ఏంటత్తలు ఇలా వచ్చారేంటి? ఇప్పుడే షాప్కి దిష్టి తీశాను, ఇంతలో మీరు వచ్చారు, బోనీ చేయటానికా అని అడుగుతూ ఉంటుంది. ఎన్నిసార్లు బోనీ చేయిస్తావే? రోజు మా చేత చీరలు కొనిపించి ఆ డబ్బులు తీసుకుందామని చూస్తున్నావా? ఇదొక షాపు, నీదొక దిష్టి తీయటం, మళ్ళీ మేము బోనీ చేయటం, మాకు ఇదే పని అనుకుంటున్నావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈ షాప్కి నా పేరు పెట్టావు, నా పరువు అంతా తీస్తున్నావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇలా చీప్గా చీరలమ్మి నా ఇమేజ్ అంతా డ్యామేజ్ చేస్తున్నావు అని కోప్పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు సీత అంటుంది, నేను పైకి రావటం మీకు ఇష్టం ఉండదని నాకు తెలుసులే అత్త అని చెప్తూ ఉంటుంది. అయినా నేను మీతో పోటీపడి మీకంటే పెద్ద బిజినెస్ ఉమెన్ అయిపోతానని మీకు కుళ్ళు అని చెప్తూ ఉంటుంది. అయినా వందల్లో వేలల్లో చేసే నీ బిజినెస్ ఎక్కడా, కోట్లల్లో బిజినెస్ చేసే మావెక్కడా? అసలు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది నీకు నాకు కూడా అని అర్చన చెప్తూ ఉంటుంది. మీరు కోట్లు సంపాదించినా కట్టుకునేది ఈ చీరలే కదా అత్త, కోట్లు కట్టుకొని తిరగరు కదా అని సీత అడుగుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అంటుంది, ఈ సోదంతా నాకెందుకు కానీ నీకు కావాల్సింది డబ్బే కదా అర్చన, చెక్ బుక్కి అని చెప్పి ఇక చెక్ తీసుకుని దాని మీద బ్లాంక్ చెక్ మీద సంతకం పెట్టి మరీ సీతకి ఇస్తూ ఉంటుంది. ఇదిగో చెక్ తీసుకో, నీకు నచ్చినంత రాసుకో, ఇంకా ఈ షాపు మూసేయ్ అని చెప్పి ఆఫర్ ఇస్తూ ఉంటుంది. నీకు సీత మహా బంపర్ ఆఫర్ ఇస్తుంది, ఉపయోగించుకో అని అర్చన చెప్తూ ఉంటుంది. సీత ఆశ్చర్యపోతుంది. ఇక దీని మీద ఎంతైనా రాసుకోవచ్చా అని సీత ఆ చెక్ని తీసుకొని అడుగుతూ ఉంటుంది. ఎంతైనా రాసుకో, నీ ఇష్టం అని మహా అడగటంతో ఇక సీత అంటుంది, అయితే మీ ఆస్తి అంతా రాసుకోనా అని అడుగుతూ ఉంటుంది. మహా ఆశ్చర్యపోతుంది. అయ్యో అత్తలు, ఆస్తి అంతా నేనే తీసేసుకుంటే మీరెలా బ్రతుకుతారు? ఓ ఈ షాప్ తీసుకొని చీరలు అమ్ముకుంటారా మీరిద్దరూ కలిసి? అయ్యో మళ్ళీ మీరిద్దరూ అలా బిజినెస్ చేస్తే నా ఇమేజ్ డ్యామేజ్ అయిపోతుంది కదా. కోట్ల విలువ చేసే కోడలికి ఇలాంటి చీప్ అత్తలు దొరికారేంటి అని చెప్పి అందరూ ఆడిపోసుకుంటారు అని చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మికి ఆ చెక్ తోటి దిష్టి తీసి ఇక ఆ చెక్ని మొత్తం ముక్కలు ముక్కలుగా చేసి మహాలక్ష్మి మొహం మీదే విసురు కొడుతుంది. ఇక సీత ఆశ్చర్యపోతుంది. మహాలక్ష్మి ఎంత పొగరు ఎక్కువైంది నీకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎవరి ముష్టి నాకు అవసరం లేదు అత్త అని చెప్తూ ఉంటుంది. నా కాళ్ళ మీద నేనే నిలబడతాను, కష్టపడి నేను సంపాదించుకుంటా, మీరు నాకు చెక్కులు ఇచ్చేదేంటి, నా బిజినెస్ని డెవలప్ చేసుకొని నేనే మీకు డబ్బులు ఇస్తాను అని మహాలక్ష్మితో ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. నువ్వు డబ్బులు ఇస్తావా, నీది అంత పెద్ద బిజినెస్ అవుతుందని నువ్వు అనుకుంటున్నావా అని చెప్పి మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను నీకు అంత అతి విశ్వాసం పనికిరాదు అని మహా అనటంతో, నాది అతి విశ్వాసం కాదత్త, ఆత్మవిశ్వాసం, నా కష్టంతోనే నేను బ్రతుకుతాను అని సవాల్ విసురుతూ ఉంటుంది. ఇంతలో మహాలక్ష్మికి తెలిసిన వాళ్ళు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అక్కడికి వస్తారు. ఇక మహా దూరం నుంచి చూసి, వాళ్ళు నాకు తెలుసు అర్చన, మనం ఇక్కడ ఉంటే బాగోదు, వెళ్ళి అటు వెనకాల దాక్కుందాం అని హడావిడిగా వెళ్ళిపోయి అక్కడ వెనకాల దాక్కుని చూస్తూ ఉంటారు అర్చన, మహాలక్ష్మి. ఇక మహాకి తెలిసిన వాళ్ళు లోపలికి వస్తూ ఉంటారు. షాప్ లోపలికి ఏం కావాలండి అని సీత అడుగుతూ ఉంటుంది. చీరలు కావాలా రండి అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళి ఇక సీత తన షాప్లో ఉన్న చీరలన్నీ చూపిస్తూ ఉంటుంది. నా దగ్గర అన్ని చీరలు ఉన్నాయి, మీకు ఎలాంటివి కావాలి అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. మీ గురించి చూశానమ్మా, మహాలక్ష్మి గారు షాప్ ఓపెనింగ్ చేశారు కదా, నేను అందుకనే ఇక్కడికి వచ్చాను. మహాలక్ష్మి గారి ఫ్యాషన్ అంటే మాకు చాలా ఇష్టం, ఆవిడ కట్టేలాంటి చీరలే కావాలి అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇవన్నీ అలాంటివే అండి, మా అత్తయ్య కట్టేలాంటి చీరలే చూపించండి అని చెప్పి అన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది. ఇవి చాలా బాగున్నాయమ్మా, ఇలాంటివి నాకు ఫంక్షన్ ఉంది, నేను మా గెస్ట్లు అందరూ కూడా ఇలాంటి చీరలే కట్టాలి, నాకు ఇలాంటివి డిజైన్ చేసిస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటారు. చేసిస్తానని సీత చెప్పటంతో మూడు లక్షలు అడ్వాన్స్ ఇస్తారు, మిగతావి నువ్వు చీరలు ఇచ్చాక మొత్తం డబ్బు ఇస్తాను అని వాళ్ళు చెప్పటంతో సీత ఆ మూడు లక్షలు చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అర్చన అంటుంది, చూసావా మహా, నీ పేరు చెప్పుకునే అది డబ్బులు సంపాదిస్తోంది అని చెప్పి ఇద్దరు కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయాక సీత ఆ డబ్బులు చూపిస్తుంది మహాలక్ష్మికి. చూసారా, నాది చీప్ బిజినెస్ అన్నారు కదా, ఇప్పుడు చూసారా ఎంత కాస్ట్లీ బిజినెస్సో అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. నువ్వు నా పేరు చెప్పుకొని నా వల్లే నీకు ఈ డబ్బులు వచ్చాయి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వాళ్ళు చెప్పింది మీ ఫ్యాషన్ ఇష్టపడ్డారత్తయ్య, మిమ్మల్ని కాదు అని చెప్పటంతో నేను వేరు నా ఫ్యాషన్ వేరునా ఏంటి అని మహా అడుగుతూ ఉంటుంది. అవును, ఎందుకంటే మీ ఫ్యాషన్ని మీకు అలవాటు చేసింది మా సుమతి అత్తమ్మ, మీరు ఆవిడ్ని అడ్డు పెట్టుకొని ఇన్నాళ్ళు ఇలా ఫ్యాషన్గా ఉన్నారు అని చెప్పడంతో మహాకి చాలా కోపం వస్తుంది. ఇక కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది.
అర్చన అంటుంది. ఏంటి మహా అలా వచ్చేసావేంటి అని అడగటంతో ఏం చేయను, ఇది నన్ను దెబ్బ కొడుతూనే ఉంది, ఏం చేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏదో ఒకలాగా దీని బిజినెస్ ఇక్కడ లేకుండా చేస్తాను అని కోపంగా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా అక్కడి ఇంటికి వెళ్ళిన తర్వాత సీత సాంబని ఇంట్లో ఉన్న పని మనిషిని పిలిచి ఇక వాళ్ళిద్దరికీ చీరలు ఇస్తుంది. నా బిజినెస్లో చాలా లాభాలు వస్తున్నాయి అని వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తుంది. వాళ్ళు చాలా సంతోషపడుతూ సీతకి thanks చెప్తూ ఉంటారు. ఇంతలో మహాలక్ష్మి వచ్చి జన, రామ్ అందరూ బయటికి రండి అని చెప్పి గొడవ చేస్తూ ఉంటుంది. సీత చూసారా మనందరినీ ఎంత అవమానిస్తుందో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అసలు సీత ఏం చేసిందని అంటున్నారని టీచర్ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మహాలక్ష్మి చెప్తుంది, మరి సీత చూడండి, తన బిజినెస్కి మనమందరం ఎంత హెల్ప్ చేసాం, కానీ సీత మనల్ని అవమానిస్తుంది. ఇంట్లో ఉన్న పని వాళ్ళకి బట్టలు డబ్బులు ఇచ్చింది, లాభాలు వచ్చాయని, కానీ మనకి ఏ విలువ లేదు, ఎలాంటి గిఫ్ట్లు ఇవ్వలేదు అని చెప్పటంతో ఆల్రెడీ సీత మాకు ఇందాకే బట్టలు ఇచ్చేసింది అని చెప్పి రేవతి చలపతి చెప్తూ ఉంటారు. మహా షాక్ అయిపోతుంది. అర్చన అంటుంది, అవును మహా, ఇందాకే సీత బట్టలు ఇచ్చింది మాకు అని చెప్పడంతో సీత అంటుంది, చూసారా అత్తయ్య, మీరు ఇంట్లో లేరు, ఇందాక మీకు ఇద్దామంటే అందుకనే అందరికీ ఇచ్చాను, ఇదిగోండి మీకు కూడా ఇచ్చాను తెచ్చాను అని చెప్పి చీర తీసుకువచ్చి మహాలక్ష్మి చేతిలో పెడుతుంది. ఇప్పుడు సంతోషమైన చెల్లాయి అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. ఇక మహా అనుకుంటుంది, నేను దాన్ని దెబ్బ కొడదామంటే అదే దెబ్బ కొట్టేసింది, నేనే ఆవేశంతో ఏమీ ఆలోచించలేకపోయా అని చెప్పి అనుకుంటుంది. టీచర్కి మాత్రం వెళ్ళి ఒక సెల్ ఫోన్ని గిఫ్ట్గా ఇస్తుంది. టీచర్ ఇదిగోండి గిఫ్ట్ అని చెప్పి, నాకు మాత్రం ఎందుకు ఈ గిఫ్ట్ అని అడగటంతో, మీరు ఎవరితో అన్నా ఫోన్ మాట్లాడాలంటే సాంబన్నతో ఫోన్ తీసుకొని మాట్లాడుతున్నారు కదా, ఇంక నుంచి అలాంటి అవసరం లేదు, మీకంటూ సొంత ఫోన్ ఉంటుంది టీచర్, తీసుకోండి అని ఇస్తూ ఉంటుంది. ఇక సీత టీచర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. రామ్ అనుకుంటాడు, అందరికీ గిఫ్ట్లు ఇచ్చింది, నాకు మాత్రం ఇవ్వలేదు అని కుళ్ళుకుంటూ ఉంటాడు. ఇక అందరూ సంతోషంగా లోపలికి వెళ్ళిపోతారు. టీచర్ ఆ ఫోన్ని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. నా కోడలు నాకు గిఫ్ట్ ఇచ్చిందని చెప్పి సీత అనుకుంటుంది. సారీ టీచర్, మీకు ఫోన్ ఇచ్చాను, కానీ దాని వెనక ఒక వేరే ఉద్దేశం ఉంది అని చెప్పి అనుకుంటుంది. ఆ ఫోన్ కొన్న చోటే షోపతంతో ఒక యాప్ని డౌన్లోడ్ చేయిస్తుంది. ఎవరితో ఫోన్ మాట్లాడినా కాల్ రికార్డింగ్ అయ్యేలాగా అది కావాలనే చేస్తుంది సీత. అసలు మీరెవరో తెలుసుకుందామని నేను ఇలా చేస్తున్నాను టీచర్, సారీ అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక టీచర్ మొదటిగా శివకృష్ణకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. నా కోడలు నాకు గిఫ్ట్ ఇచ్చింది, ఇక నుంచి ఈ నెంబర్కే చేయండి అన్నయ్య, సీత లాభాలు బాగా వస్తున్నాయి, వృద్ధిలోకి వస్తుంది అని మాట్లాడుతూ ఉంటుంది. సీత ఈ మాటలన్నీ వింటుంది. ప్రస్తుతానికి మామూలుగానే మాట్లాడారు టీచర్, ఇక తర్వాత నుంచి నేను అన్నీ వింటాను కాల్ రికార్డింగ్లో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది సీత.